Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులు నమస్కారం. జూలై మాసంలో గోచార గ్రహస్థితి ఆధారంగా మీనరాశి వారికి ఎలా ఉండబోతోంది చూసినప్పుడు శుభాశుభ ఫలితాలు ఎలా ఉంటాయి చూసుకుంటే కనుక ఈ మాసం అంతా కూడా మీకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ మాసంలో మీకు కుజ, శుక్ర, కేతువులు సుఫలితాలు అందిస్తున్నారు. గతం కంటే కూడా ప్రతి పనిలో ఉన్న ఆటంకాలు అయితే తొలగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల కూడా మీకు ఆనందం కలుగుతుంది. కెరీర్ పరంగా చూసినప్పుడు, వ్యాపార పరంగా కానీ కెరీర్ పరంగా చూసినప్పుడు గతం కంటే మెరుగ్గా ఉంటుంది. కొంచెం మిశ్రమ ఫలితాలు కంటే అధిక ఫలితాలే గోచరిస్తున్నాయి. విద్యార్థులు గందరగోళ పరిస్థితిని అధిగమించడానికి సమానంగా ఒక ప్రశాంతమైన నిర్ణయం ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మంచి ఫలితాలు పొందగలుగుతారు. అలాగే ఆర్థికంగా కూడా అనుకూలత గతం కంటే కూడా పెరుగుతుందని చెప్పవచ్చు. గతంలో చేసిన రుణాలు ఏమైనా ఉంటే మీకు ఇచ్చిన వాళ్ళు బాకీలు వసూలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అనుకూలమైన ఫలితాల కోసం గురు ఆరాధన, విష్ణు సహస్రనామ పారాయణ.